లాస్ట్ చెప్పే మేము అది కొట్టే రప్ప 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 అంటే మేము ఒప్పుకోము మా ప్రజలు మా రైతులు సుభిక్షంగా మా పత్రికా సోదరులు కూడా హ్యాపీగా ఉండాలి ఎందుకంటే ఇప్పుడుకే ఆరు పాయింట్ ఐదు అని వచ్చింది మనకి రికార్డెడ్ గా ఆరు పాయింట్ ఐదు వచ్చింది ఇప్పుడు నాలుగు పాయింట్ ఇరవై ఆల్రెడీ పర్చేజ్ అయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి అన్నీ కలిసి మూడు జిల్లాలు ఈరోజు వేసేస్తున్నాం అంటే రేపటి నుంచి వేస్తున్నాం అంటే ఈరోజు వచ్చింది డబ్బు రేపటి నుంచి కానీ రేపు సాయంత్రం నుంచి అకౌంట్లో పడతాయి రేపు వేసేస్తాం హండ్రెడ్ పర్సెంట్ అదే రెండు మూడు అంటే ఎక్కడ అంటే గంట గంట పెరుగుతుంటాయి కదా ఐడియా వరకు అసలు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా జూలై ఆగస్ట్ వరకు కూడా ఇది ఫ్యాక్టరీలకు వస్తుంది ఏదో ఈ సంవత్సరం కాదు మీరు ఎప్పుడు చిత్తూరు జిల్లాలో మీరు చూసుకుంటే రైతు పండించినటువంటి తోతాపురం మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీలకి ఆగస్ట్ ఎండ్ వరకు వస్తుంది ఎప్పుడైతే ఈ క్రైసిస్ వచ్చిందో ఎప్పుడు ప్రాబ్లం ఎందుకు వచ్చింది పది లారీలు ఫ్యాక్టరీ మంది ఉంటే లారీలు ఉన్నాయని దానికి ఫోటో ఎందుకు వచ్చింది ఆందోళన చెంది అందరూ ఒకేసారి తీసేయడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అయినా సరే అది మళ్ళీ కంట్రోల్ చేసి చేసాం అది కూడా నీకు ఇంకొకటి తెలుసు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే రైతుల గురించి వెళ్ళాడు నీ ఆత్మ పరమాత్మ ఉన్నాడు కదా ఆయనకు పల్ప్ ఫ్యాక్టరీ ఉంది కదా ఆయనతో పదహారు రూపాయలు కొనిపించు మా మా వాడు ఉన్నాడు వీటితో కొనిపిస్తున్నాను మిగతా వాళ్ళతో మీరు కొనిపించండి అని చెప్పు ఎంత దారుణం అంటే ఫల్ అందరికీ ఒక యూనియన్ చేస్తారు మీరు కొనకండి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది రైతులందరూ రోడ్డు మీద ఉంటే నేను అప్పుడు వస్తానని చెప్పాను అప్పుడు మనం వాళ్ళకు కూడా సామధాన దండో ఉపయోగించి మీరు కొనకపోతే నష్టపోతారని చెప్పి మనం అప్పటికీ ఒకరిద్దరు ఉన్నారు ఇంకా అందులో మీ బాధితుడు ఒకడు ఉన్నాడు పెద్దిరెడ్డి ఆయనే పెద్ద పల్ప్ ఇండస్ట్రీ ఉంది నీకు అంత ప్రేమ ఉంటే ఆయనతో కొనిపించవచ్చు కదా ఇది ఒక ప్లాండ్గా పల్ప్ ఇంట్రీస్ కొన పల్ప్ ఇండస్ట్రీస్ కొనవద్దని చెప్పిందో వాళ్ళే ముందంతా మళ్ళీ మేము ప్రెజర్ పెట్టి మేము నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పి అవసరమైతే పవర్ కూడా కట్ చేస్తామని చెప్పి కొద్దిగా రిటర్న్ చేస్తే స్టార్ట్ అయ్యింది అది మీరు అనేటట్టు ఈ నెల కాదు ఆగస్టు నెల అక్కడి వరకు ఒకసారి మీరు ఎప్పుడు చూసుకొని రికార్డు ఉంటుంది ఆగస్టు నెల అక్కడ వరకు పల్పెండి డిస్ట్రిక్ మ్యాంగు వస్తూనే ఉంటుంది తోతపు ఎప్పుడైతే ఈ ప్రాబ్లం వచ్చింది ఒకేసారి అందరూ కోయడం మొదలుపెట్టారు ఈ సమస్య వచ్చింది అయినా సరే సమస్య అధిగమించాము మనం నీకు ఇప్పుడు తెలుగులో చెప్పాను మరి అర్థమైంది లేదు తల మేం పగలవట్లేదు వాళ్ళు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కార్యకర్త కాళ్ళలో పడి కింద పడిపోయాడు ఇలాంటి దొంగలు ఉన్నారు ఇలాంటి అబద్ధాలు చెప్తారని చెప్పి టోటల్గా పిన్ టు పిన్ ఏం జరిగిందో ఇప్పుడు నిమిషాలు మీద తెప్పిస్తున్నాం మొన్న కొద్దిగా మేము అజాగ్రత్త అయ్యాం మూడు నాలుగు రోజుల తర్వాత మీకు రిలీజ్ చేసాం ఈరోజు సాయంత్రం చూసే దొంగ ట్రాక్టర్లు ఎలాగొచ్చాయి ప్లాన్ ట్రాక్టర్లు వెలగొచ్చాయి ఏ ఎరక నుంచి వచ్చే ముందు వెళ్ళిపోయి మన ప్లానింగ్ ఎక్కడ ఉంది మనం వెళ్ళడానికి లేదని మళ్ళీ వెహికల్ వెనక్కి వచ్చింది ఇదేది వాస్తవాలు లేదా చూపించాలి మళ్ళీ చూపించమంటే వీడియోస్ పంపిస్తాం చూడు లాయర్ ప్లానింగ్ ట్రాక్టర్లు వైసీపీ ఎక్స్ సర్పంచ్లు మ్యాంగో ఎవరిది ప్రకాష్ రెడ్డి జనరల్ సెక్రటరీ తోట ఎవరిది అయింది ఇందులో ఒక్క రైతు ఉన్నారు కదా చెప్పండి దేనికి చాలా పొరపాటు అది మీరు క్రియేట్ చేస్తున్నది మేము యాక్టివిటీ చేసిన తర్వాత చిట్ట చివరి ఇష్యూ చేయడానికి ల్యాండ్ ఆర్డ్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వెళ్తున్నాడు తప్ప ఎవరు గతంలో సమస్య రాలేదు సమస్య రాలేదు కొనలేదు గత సంవత్సరం ఖోఖో ఉంది తొమ్మిది రూపాయలు ఎనిమిది రూపాయలకి వెళ్ళినప్పుడు ఇప్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఖోఖో రైతులు ఎప్పుడు ప్రభుత్వం దగ్గరికి మొరపెట్టుకోలేదు ఫ్యాక్టరీస్ వాళ్ళు చూసుకున్నారు ధర వచ్చినప్పుడు హాయికి తీసుకుంటున్నారు తగ్గినప్పుడు ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు ఎప్పుడైతే తగ్గిందని వస్తుందో మేము బాధ్యతగా మేము చేస్తున్నాం అది పొగాకు కూడా ఎప్పుడు కొనలేదు ఎవరు కొనలేదు ఒకసారి ఎక్కువ హీల్డింగ్ వచ్చింది మళ్ళీ రైతులు ఇబ్బంది పడతారు మేము ముందు రియాక్ట్ అయ్యాము మేము ఎప్పుడే తొందర కాదు తొందర కాదు రైతుల పట్ల ప్రభుత్వంకున్నటువంటి చిత్తశుద్ధి రైతుకు ఒక పైసా ఇచ్చినా ప్రాబ్లం లేదు కష్టజీవి అని ఆలోచనతో మేము పాజిటివ్ మైండ్తో చేస్తుంటే చిత్త చివరి వెళ్ళి ఇష్ ఇవేళ ఏముంది ఎనభై పర్సెంట్ పర్చేజ్ చేస్తే అందులో ఎక్కడా ఇవ్వంది ఈరోజు జీవో అయితే ఇచ్చారు కర్ణాటక ఈరోజు కూడా ఒక పైసా ఖర్చు పెట్టలేదు అసలు తమిళనాడులో దగ్గరకు రానివ్వలేదు మనమే ముందు మేము అసలు వాళ్ళకి ఎందుకండి మేమే మొత్తం ఇస్తామని చెప్పాం కదా మొత్తం మేమే ఇస్తామని చెప్పాం తర్వాత మేము తెచ్చుకుంటాం అది వాళ్ళకెందుకు అది ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే నాలుగు రూపాయలు భరిస్తామని చెప్పాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఒక రెండు మనం ఒక రెండు భరిద్దాం అనేది ఇప్పుడు ఇష్యూ మేమే ముందు నాలుగు ఇచ్చాము ఈ వేళ నుంచి అకౌంట్లో వేస్తున్నాం మీరు అది చెప్పాలి అందరికీ నేను చెప్తున్నది మీకు అది అంటున్నాను పాయింట్ మీకు అర్థమైందో లేదు ఎప్పుడూ చేస్తున్నాం రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కొంతమందికి అర్థం అవుతుంది కొంతమందికి అర్థం కావు ఇప్పుడు చెప్పే ఇప్పుడు అర్థమైంది పోనీ ఇంక చెప్పాలా మీరు చూస్తే ఈ సీక్వెన్స్ చూస్తే రెండు నెలల ముందు నేను తిరుపతి ఇన్ఛార్జ్ మంత్రిగా వెళ్ళినప్పుడు మీరు చూసుకోండి ఆ రోజు రైతులు చదవడం జరిగింది నేను ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకొచ్చాను నేనేం మాట్లాడా ఫస్ట్ అప్పుడు స్టార్ట్ అయిన ప్రక్రియ తర్వాత గౌరవ మంత్రి గారు మళ్ళీ వెళ్ళారు తర్వాత జీవం చాలాసార్లు మాట్లాడి కూర్చుని మాట్లాడి ఒప్పించి చేసేటువంటి పరిస్థితి ఇది ఒక సిస్టమేటిక్గా రైతు అక్కడ నష్టపోకూడదు అని చెప్పి మేము చేసాం దాని తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్తే రైతులు వచ్చి ఇక్కడ పలుపు ఇండస్ట్రీ కంటే కూడా పక్కన పక్క నుంచి వాళ్ళొచ్చు కొనుక్కెళ్తున్నారు మాకు అవకాశం కల్పించిందంటే అంటే కలెక్టర్స్ ముగ్గురు కూర్చొని మాట్లాడుకుని ఒక పాజిటివ్ వాతావరణం చేసేటువంటి ఇది వీళ్ళు కావాలని అశాంతి క్రియేట్ చేయాలి వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చి అలజడి చేయాలి ఏదో చూపించాలి ప్లస్ వాళ్ళ మాటలు కూడా చెప్పే కదా చాలా దారుణంగా ఒక అంటే వైలెంట్ వైలెంట్ ఇది క్రియేట్ చేయాలని చూస్తున్నారు మేము అలాంటివి సహించి అలాంటివి ఏమంటే టి పసి ఒప్పుకోకుండా వచ్చిన చేస్తారా

మీరు చెప్పింది పెర్మిషన్ ఇచ్చారు వాళ్ళు వైలేట్ చేసి దాని ప్రకారం చట్టం తను పనిచేయకపోవచ్చు మీకు తెలుస్తుంది ఇవేళ చూడండి ఇంకంతా ఎవరు పెడతారు కదా మొత్తం అంతా ఇప్పుడు ఏముంది టోటల్గా జూమ్లో తీసాం బాడీ లెవెల్ కెమెరాస్ పెట్టుకున్నాం పిన్ టు పిన్ చూసాం లేకపోతే ఆ సందులో నుంచి వచ్చిన ట్రాక్టర్లు మాకెక్కడ కనబడతాయి ఆ సందులో ట్రాక్టర్లు మేము డ్రోన్ కెమెరా తీకపోతే ఇదంతా అబద్ధం అంటారు తెలిసేది కాదు కదా ఇప్పుడు ఇంకా మైనట్కి వెళ్తాం ఇప్పుడు ఆ కుర్రోడు కూడా తీయలేకపో రేపు అది కూడా తీస్తాం వాళ్ళు నాలు పడిపోయి పోలీసుల మీద లేకపోతే ఒక ఎమ్మెల్యే ఏంటి రఫ్ రఫ్ అండం ఏంటి పోలీసులు అడ్డు పెట్టరా మీకు తెలుసో లేదు మా ఇంటికి నేను వెళ్తే నాకు అడ్డు పెట్టారు నా మీద కేసు కూడా పెట్టారు మా బాసుకు ఇంటికి నేను వెళ్తే పెర్మిషన్ లేదు ఇంట్లోకి నువ్వు వెళ్ళడానికి లేదు ఎక్కడ మన ఉండవీళ్ళు ఇప్పుడు కేసు ఉంది నడుస్తుంది నా మీద మా బాస్ ఇంటికి నేను వెళ్తే ఆ ఇంటికి వెళ్ళడానికి పెర్మిషన్ లేదంటే మా బాస్ ఇంటికి బాసింటికి యాపడానికి నేను అన్న వెళ్తే నా మీద కేసు పెట్టారు పర్మిషన్ లేక ఆపుతారు పోలీసులు లేదు లేదు అందరూ అది కాదు నేను అనేది ఆల్ ఆర్ హ్యాపీ వైసీపీ వాళ్ళు కూడా నాకు ప్రకాశం జిల్లా నుంచి వైసీపీ నాయకులు కూడా ఫోన్ మేము ఊహించలేదండి బర్లీ పొగాకు ప్రభుత్వం కొంటుంది మేము కల్లో కూడా అనుకోలేదని మనం సమస్యలు వచ్చే ఒకసారి వచ్చేటప్పుడు దాన్ని మనం అడ్రస్ చేయాలి ప్రభుత్వం అంటే అంతే కదా బాగున్నప్పుడు మీకు బా బా అదే మనమైతే ఉన్న దాంట్లో బాగా చేసినప్పుడు బ్రదర్ అన్నాడు వాడు వచ్చినప్పుడే మీరు వాడు వస్తాడని తెలిసి ఎనభై పర్సెంట్ మేము ఆన్సర్ చేయండి ఎనభై పర్సెంట్ పర్చేజ్ చేసాం లేదా ఆయన కావాలని చెప్పి అయిపోయిన తర్వాత ఆరు మాసాలకి డోలు వాగించినట్టు పెళ్ళికి వచ్చి ఆయన ఉద్దేశం రైతుల గురించి కాదు ఈ ఇష్యూని పెట్టుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి అశాంతి సృష్టించాలి ఎవడూ రాకూడదు నా దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ధరలన్నీ తగ్గే కాబట్టి మనమే చేస్తున్నాం చెప్తారు లాస్ట్ చెప్పేది మేము అలా రప్ప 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 అంటే మేము ఒప్పుకోం మా ప్రజలు మా రైతులు సుభిక్షంగా మా పత్రికా సోదరులు కూడా హ్యాపీగా ఉండాలి ఎందుకంటే మిమ్మల్ని కూడా కొట్టారు ఇవాళ